Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి దినము కూడా ఇలాగూ ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఉదయకాల మన ధ్యానాంశము ప్రార్ధించుట. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి, కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి అని చెప్పి చూస్తుంటాం. అలాగే లూకా సువార్త లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలివా కొండకు వెళ్ళగా శిష్యులును ఆయన వెంట వెళ్ళిరి. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి దినము కూడా ఇలాగూ ఆయన సన్నిధిలో చేరి ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన మాటలు వినే భాగ్యాన్ని, ఆయన స్తుతించే భాగ్యాన్ని, ఆయన ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ యొక్క కార్యక్రమంలో, ఆ యొక్క భాగంలో మనము కూడా ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ మనం గమనించిన గమనించినట్లయితే మన ప్రభువైన Jesus Christ ప్రభు మరి శ్రేష్టమైనటువంటి వాడుకలో ఒక వాడుక మనము మరి చదువుట అనేది మనం చూసాం. అంతేకాదు కానీ లేచుట అంటే ఎప్పుడు పె ప్రభు పెందలకడనే లేచి ప్రార్థించే వాడుక కలిగిన వాడుగా మనం చూస్తుంటున్నాం. ఎలాగూ, ఎందుకు, ఎప్పుడు, మరి ఏమని ప్రార్థన చేయాలి అంటే అక్కడ మనం గమనించినట్లయితే ఆ యొక్క లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవా కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి అని చెప్పి చూస్తున్నాం. ఎందుకు వెళ్ళారు? అక్కడ మనం గమనించినట్లయితే రెండవ నలభై వచనంలో ఆ చోటు చేరి ఆయన వారితో మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయుడని చెప్పి అని చెప్పి చూస్తున్నాం. నలభై ఒకటవ వచనంలో వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళుని అని చెప్పి చూస్తున్నాం. ఆయన తన వాడుక చొప్పున ఆయన ఒలివా కొండకు వెళ్ళి మరి ప్రార్థించే అనుభవం కలిగిన వాడుగా ఉంటున్నాడు. ఎంతో శ్రేష్టమైన అనుభవము ప్రభువు మరి స్వయంగా మనకు ఇలాగ ప్రార్థన చేయుడు అని చెప్పేసి ఆనాడు శిష్యులకే కాదు కానీ ఇలా మనకు కూడా ఆయన తెలియపరుస్తున్న వాడుగా మనం చూస్తుంటున్నాం. మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, ఎన్నో అవరోధాలు వస్తాయి, ఎన్నో తొందరలు వస్తాయి. వచ్చినప్పుడు మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. తన వాడుక చొప్పున ఆయన ఎలాగైతే పెందలకడ లేచి ఎలాగైతే ఒలివా కొండకు వెళ్ళి ఆయన ప్రార్థన చేసిన అనుభవాన్ని మనం చూస్తుంటున్నాం. యాకోబు పత్రిక యాకోబు పత్రిక కూడా మనం గమనించినట్లయితే యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనం చదువుకుందాం. ఏలియా మన వంటి స్వభావము కల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి తన ఫలమిచ్చెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ ఒక వాడుక చొప్పున ఆయన వెళ్ళినట్లుగా చూస్తున్నాం. ఆ అక్కడ గమనించినట్లయితే ఆసక్తితో ప్రార్థన చేసే అనుభవం, ఆసక్తితో ప్రార్థన చేయాలి. అంతేకాదు కానీ మరి నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదని మనం అక్కడ పైన వచనంలో మనం గమనిస్తాం. అంతేకాదు ఏలియా ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరములు మరి వర్షము కుర కురవలేదు. మరలా ఆయన ప్రార్థన చేయగా మరలా వర్షము పడినట్లుగా మనం చూస్తుంటున్నాం. శ్రమ కలిగిన వారు ప్రార్థన చేయాలి, సంతోషము కలిగిన వారు కూడా మనం ప్రార్థన చేయాలి. ఎందుకు చేయాలంటే ఆయన మన దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు, ఆయనకు ఒక మన మనకు ఒక మాదిరి ఉంచాడు. ఎందుకంటే ఆయన పెందలకడ లేచి తన వాడుక చొప్పున ప్రార్థన చేసే అనుభవం కలిగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి మనము కూడా అలాగూ ప్రార్థన చేసే అనుభవం కలిగిన వారముగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ గమనించినట్లయితే ఏలియా మన వంటి స్వభావం కలిగిన వాడైన ఆ అత్యాసక్తితో అంటే ఆసక్తితో ప్రార్థించగా ఆకాశము మూయబడుట, తర్వాత ప్రార్థన చేయగా మరి వర్షము పడినట్లుగా మనం చూస్తున్నాం. నీతిమంతుని మరి నీతిమంతుల ప్రార్థన బలమైనదిగా మనం చూస్తుంటున్నాం. యిర్మీయా గ్రంథంలో కూడా గమనించినట్లయితే యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనము కూడా గమనించినట్లయితే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియచేదును అని చెప్పి చూస్తున్నాడు. ఇక్కడ యిర్మీయా చెరసాల ప్రాకారములలో మరి ఇంకా ఉంచబడి ఉండగా యెహోవా వాక్కు రెండవసారి అతనికి ప్రత్యక్షమై ఎలాగో సెలవిచ్చినట్లుగా చూస్తుంటున్నాం. మాట నెరవేర్పు. యెహోవా మరి స్థిరపరచవలనని దాన్ని నిర్మి దాన్ని నిర్మించు యెహోవా యెహోవా అను నామము వహించిన వాడే ఇలాగ సెలవిచ్చుచున్నాడని అంటూ అంటూ అక్కడ కంటిన్యూగా ఏమంటాడు, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. అవును, ఆయనకి మనం మొరపెట్టాలి. ఆయనకు మనం మొరపెట్టినప్పుడు తప్పకుండా జవాబిచ్చేవాడుగా ఉంటాడు. తన వాడుక చొప్పున పెందలకడనే లేచి ఆయన అరణ్యంలోనికి వెళ్ళి మరి ఆయన ప్రార్థించిన అనుభవాన్ని చూస్తున్నాం. పెందలకడ లేచి ఒలివా కొండకు వెళ్ళి ప్రార్థించిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. అటువంటి అనుభవం మనం కూడా కలిగి మనము మనం ముందుకు సాగవలసిన వారముగా ఉంటున్నాం. లూకా సువార్త నలభై లూకా సువార్తలో మనం చదువుకున్నట్లుగా తన వాడుక చొప్పున ఒలివా కొండకు వెళ్ళి ప్రార్థించేవాడుగా చూస్తున్నాం. ఎంత శ్రేష్టమైన అనుభవం కలిగిన వాడుగా ఉంటున్నాడు. మనము కూడా అటువంటి వాడుక కలిగి, అటువంటి అనుభవము కలిగి, అటువంటి ప్రార్థనా జీవితము కలిగి మనము ఆయన్ను మనము ఎంతగానో ప్రార్థించవలసిన వారముగా ఉంటున్నాం, స్తుతించవలసిన వారముగా ఉంటాం. మనల్ని మనల్ని ఆయన ఆ సజీవ లెక్కలో ఉంచి సజీవమైనటువంటి ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి అందును బట్టి ఆయన్ను ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో కలిసి ప్రభువానైనా నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని, మీ వాక్యం చదివే భాగ్యాన్ని, ప్రార్థించే భాగ్యాన్ని, అయినా మీ మాటలు వినే భాగ్యాన్ని, అందులో ఉన్నటువంటి సత్యాన్ని మేము తెలుసుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.